మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
దుత్తలూరు మండలంలో కలెక్టర్ ఆనంద్ విస్తృత పర్యటన చేపట్టారు. ఈ సందర్భంగా నందిపాడు ఎస్సీ కాలనీలో అంగన్వాడీ కేంద్రాన్ని, ప్రాంగణంలో ఇంకుడు గుంతను పరిశీలించి పరిస్థితులు అడిగి తెలుసుకున్నారు. చిన్నారులను ఆప్యాయంగా పలకరించారు. అలాగే వెంకటంపేట సచివాలయంలో జరుగుతున్న రీసర్వే గ్రామ సభలో పాల్గొని మాట్లాడారు. అనంతరం అవగాహన ర్యాలీలో పాల్గొని గ్రామంలో ఉపాధి హామీ పథకంలో భాగంగా ఏర్పాటు చేసిన నీటి తొట్టెలకు శంకుస్థాపన చేశారు. అలాగే దుత్తలూరులో ప్రధానమంత్రి సూర్యఘర్ పథకంలో భాగంగా ఓ ఇంటిపై ఏర్పాటు చేసిన సోలార్ ప్యానెల్ను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ నాగరాజు, ఎంపీడీఓ మల్లికార్జున్, పంచాయతీరాజ్, ఆర్డబ్ల్యూఎస్, విద్యుత్, అంగన్వాడీ అధికారులు, రెవెన్యూ, పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గ్రామ సభ దీంట్లో పెట్టదండి. ఎవరు వస్తారు ఊర్లో? ఎవరు వచ్చి ఉంటారు? ఐదో పది మందితో గ్రామ సభ పెట్టడం ఏంటి?
ఆవాహయామి. ఆసన పట్టుకోమా. వాసుదేవతాభ్యనమ ఓభ్యమస్తంగార్భంతో ఆవాహయామి.
ఓకే ఓకే
Thank you. మీ పేరేంటండి?
వాళ్ళ పేర్లు చెప్పాలి.
Thank you. ఏం పేరు? ఏం పేరు? ఎంతమంది పిల్లలు ఉన్నారు?
పన్నెండు మంది ఉన్నారు సార్. ఎనిమిది ప్లస్ నాలుగు సార్. ఈరోజు ఎనిమిది మంది వచ్చారు.
భయ్యా, ఇక్కడ సిగ్నల్ రావట్లేదు.
భూమి మీద వేరే వాళ్ళు ఉన్నారా ఇప్పుడు? రెస్యూమ్ చేయండి. All these kind of things మన దీంట్లో సొల్యూషన్ ఒక్కటే. అంటే ఎంత, అంటే డైలీ ఎంత టైం ఇవ్వగలుగుతున్నారు వాటర్? అంటే
రోడ్డు ఇంకా అప్లోడ్ చేయలేదు సార్ ఈ డాక్యుమెంట్స్.
ఇంకా రావడం, ఇంకా నెట్ మీటరింగ్ అవ్వలేదు.
ఉమ్.
Three plus three sir, five hundred forty watts.
మీకు యాక్చువల్లీ బాగా వస్తుంది ఎందుకంటే, బట్ ఇది కమర్షియల్ కింద ఉందా కింద ఎంత లేదు డొమెస్టిక్ వాళ్ళు ముందుకెళ్తారు. ఉమ్. అంటే మీరు క్యాల్కులేట్ చేస్తే మీకు ఎంత బెనిఫిట్ వస్తుంది? ఏదైనా క్యాల్కులేషన్ చేసుకున్నా?